Hello everyone, science practice bits చూద్దాం. శరీరానికి తక్షణ శక్తినిచ్చే పోషక పదార్థాలు. ఆప్షన్ వన్ ప్రోటీన్లు, టూ కార్బోహైడ్రేట్లు, త్రీ క్రొవ్వులు, ఫోర్ ఖనిజ లవణాలు. దీని కరెక్ట్ ఆన్సర్ కార్బోహైడ్రేట్లు. విటమిన్స్ లోపం వల్ల కలిగే వ్యాధి స్కర్వి. అరటిపండులోని చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఆహారంలో ఏ పదార్థాలు తీసుకోవాలి? పిండి పదార్థాలు, మాంసకృతులు, క్రొవ్వులు, ఖనిజ లవణాలు. మాంసకృతులు తీసుకోవాలి. Option two correct. బఠానీలో అధికంగా లభించే పదార్థాలు మాంసకృతులు. క్యారెట్ ఈ క్రింది వానిలో దేని రూపాంతరం? వేరు, కాండం, పత్రం, పుష్పం. వేరు రూపాంతరం. ఉల్లి క్రింది వానిలో దేని రూపాంతరం? సెకండ్ ఆన్సర్ కరెక్ట్, కాండం. క్యాబేజీ మొక్కలోని ఏ భాగం? ఆప్షన్ వన్ కాయ, టూ కాండం, త్రీ పుష్పం, ఫోర్ మొగ్గ. మొగ్గ. ఖాళీ కడుపుతో అరటిపండు తినుట వలన రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది, హృదయ సంబంధ వ్యాధులు వస్తాయి, రక్త ప్రసరణ పెరుగుతుంది. ఖాళీ కడుపుతో అరటిపండు తినడం వలన చక్కెర స్థాయి పెరుగుతుంది. చికోరి ఏ వ్యవస్థకు మేలు చేస్తుంది? జీర్ణ వ్యవస్థకి, రక్త ప్రవరణ వ్యవస్థకి, ఒకటి మరియు రెండు, నాడీ వ్యవస్థకి. త్రీ ఆప్షన్ కరెక్ట్, ఒకటి మరియు రెండు. అరటిపండులో అధికంగా ఉండే మూలకం పొటాషియం. డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవిగా ఉంటాయి. అందుకు కారణం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి, ఎక్కువ పరిమాణంలో లభించవు, రవాణా ఖర్చు అధికం. ఈ మూడు కరెక్ట్, పైవన్నీ కరెక్ట్. మరిన్ని tet and DSC videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.